జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. మరి ఈ రోజులలో మూఢనమ్మకాలు ఎక్కడ ఉన్నాయరా నాయనా అని చాలామంది నా మిత్రులు కానీ ఇతరులు కానీ మెసేజ్ చేస్తుంటారు నాకు వాట్సాప్ స్టేటస్లో. మిత్రులారా, సోదరులారా, మరి నిన్ననే రీసెంట్గా జరిగినటువంటి నిన్ననే 2వ నెల 2వ తారీఖు అంటే 2026 సంవత్సరంన మరి జరిగింది ఎక్కడంటే కామారెడ్డిలో ఒక నిధులు దొరుకుతాయనేసి దాదాపు 8,20,000 రూపాయలను నగదుగా ఇచ్చి వాళ్ళు మోసపోయినటువంటి సంఘటన. అంటే వాళ్ళు ఎలా మోసం చేస్తారంటే చాలా సింపుల్గా మోసం చేస్తారు. మోసం చేసేటోళ్ళు ఎలా అంటే మీ ఇళ్ళల్లోకి వచ్చి మీ ఇంటి పక్కల ఉన్న వాళ్ళని లేని క్రమంలో కానీ ఇండ్ల పక్కల ఉన్న వాళ్ళని కాస్త ఆడోళ్ళని ఫస్ట్ వాళ్ళు ఒక ఆయుధంగా వాడుకుంటారు. ఆయుధంగా ఎలా అంటే ఇంటి దగ్గరకు వచ్చి ఏదో వాళ్ళ మాయల మంత్రాలతో మా దగ్గర మాయలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, శక్తి ఉంది అనేసి మీ దగ్గరకు వచ్చి ఏదో వాళ్ళు కాస్త మ్యాజిక్ మీ ముందు ప్రయత్నం చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు అవాక్ అయ్యేటట్టుగా చేస్తారు. చేసి ఇలా జరిగింది మీకు, మీ పైన అదయ్యింది ఇదయ్యింది, మరి మీకు ఏదో ఒక మంత్రశక్తితో మిమ్మల్ని మేము కాపాడుతాం, దాదాపు ఖర్చు అవుతుంది, అది నా చేతుల్లో లేదు, మా గురువుగారి చేతుల్లో ఉంది, మా గురువుగారిని పిలిపియాల్సి వస్తుంది ఇక్కడికి, మళ్ళీ పిలిపియాలంటే దాదాపు ఒక 10-20 లక్షల దాకా ఖర్చు అవుతుంది, మీరు ఈ ఖర్చు పెట్టుకోలేకపోతే ఈ నిధులు మిమ్మల్ని బలి తీసుకుంటాయి, మీ ఇంటి నుండి ఈ ఒక నెల 2 నెలల లోపల ఎవరో ఒకరు చనిపోతారని భయపెడతారు. ఫస్ట్ ఇలా భయపెట్టి వాళ్ళను భయాన్ని క్రియేట్ చేసి వాళ్ళని ఇంకింత భయపెట్టేసి మన సొమ్ముని వాళ్ళు కాచేస్తారు. ఇలాంటి మూఢనమ్మకాలు బొచ్చడు జరుగుతూ ఉన్నాయి. లక్షలు కాదు కోట్లలో ఓడగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదే లంక బిందెలు దొరుకుతాయని, నిధులు దొరుకుతాయని ఎన్నో రకరకాల మూఢనమ్మకాల పట్ల మోసపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు మిత్రులారా. మరి ఎక్కడ జరిగింది, ఏడ జరిగింది అని మీకు డౌట్ వస్తుంది కదా. ఈ డౌట్ కోసమే ఇగో ఇక్కడ పైన ఉన్నాయా ఫైల్ కేసు ఫైల్ అయినటువంటి సంఘటన, వాళ్ళ ఫోటోలు, పూర్తి వివరాలు ఇక్కడ వస్తాయి, చూడండి మిత్రులారా. ఆలోచించండి, ఎవరైనా సరే మోసపోకండి. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసేటోడు ఉంటాడనేది మీకు తెలియజేస్తూ, మరి ఇప్పటికీ చాలా రకాలుగా చాలా వరకు మోసపోతున్నారు మన సోదరులు. మరి ఇలాంటి మోసపోయేటోళ్ళు పేదలు ఉన్నారంటే పేదలు ఉన్నారు, ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉన్న వాళ్ళని కూడా మోసం చేసేటోళ్ళు ఇప్పుడు తయారయ్యిండ్రు. అంటే భయం ఫస్ట్ మన ఇంట్లో వచ్చి మనల్ని భయపెట్టడం వాళ్ళ లక్ష్యం. భయపెట్టిన తర్వాత మనం ఎలా కావాలంటే అలా మారిపోతాం, మోసపోతాం.
ఇది మనకి ఫస్ట్ వాళ్ళ భయాన్ని మన ముందు చూపించి ఆ భయాన్ని కాస్త వాళ్ళు సొమ్ము చేసుకుంటారు మిత్రులారా. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఎంతో చేతయబద్ధంగా మీరు ముందుకు వెళ్ళాలని, మీ కళ్ళ ముందు జరిగేటివి ఎలాంటివైనా సరే మ్యాజిక్ లేనిదే వాళ్ళు, మ్యాజిక్ లాజిక్ లేనిదే వాళ్ళు ఎలాంటి శక్తులు వాళ్ళతో లేకుంటాయి. ఏ మంత్రగాంతో కూడా ఎలాంటి శక్తులు ఉండవు. వాళ్ళు ఏదో ఒక మ్యాజిక్, ఏదో కొన్ని మెటీరియల్ వాడే మిమ్మల్ని ఒక భయాన్ని సృష్టిస్తారు. ఇది మీ దృష్టిలో పెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మేము మూఢనమ్మకాల పట్ల దాదాపు మన డాక్టర్ బైరి నరేష్ అన్న ఆధ్వర్యంలో మ్యాజిక్ ట్రైనింగ్లోకి వెళ్ళి చాలా వరకు మ్యాజిక్లు నేర్చుకున్నాం. మేము అక్కడక్కడ చాలా వరకు కూడా చూపిస్తున్నాం. మా పక్కన ఉన్న వాళ్ళకు, మాతో పాటు ఉన్న వాళ్ళకు కానీ, అంటే మాతో పాటు జర్నీ చేసేటోళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాం, ఇలా ఉంటాయి, ఇలా మోసపోకండి అని. అంటే చాలా వరకు చెప్తున్నాం, చేస్తూ చూపిస్తున్నాం. కానీ ఎక్కడో ఒక దుక్కు ఎన్నో ఒక తాన ప్రతిరోజు కూడా ఇలాంటి మోసాలు జరిగి ఇలాంటి కేసులు అయ్యేంత వరకు కూడా సంఘటన బయటికి రాదు. కేసులు అయిన తర్వాతనే అది కొన్ని దాదాపు 100 ఇన్సిడెంట్లు జరిగితే ఒక 5-6 మాత్రమే కేసు దృష్టిలోకి వస్తాయి, పోలీసు దృష్టిలోకి వస్తాయి. ఎప్పుడు వస్తాయంటే వాళ్ళకి ఎప్పుడైతే మోసము అని తెలిసిన తర్వాత వాళ్ళ దృష్టిలోకి వచ్చి కేసు ఫైల్ అవ్వడం, ఇలా పబ్లిక్ అవ్వడం జరుగుతుంది. అంటే అప్పటి వరకు మాత్రం చాలామంది ప్రజలు మోసపోతారు. ఇప్పటికీ చాలా ఊర్లలో చాలా రకరకాలుగా మోసపోయేటోళ్ళు ఉంటారు, మోసపోతున్నారు కూడా. కాకపోతే అందరికీ ఒకేలా వాళ్ళు మోసం చేయరు. ఫస్ట్ ఆశ పెట్టిస్తారు. ఆశ పెట్టించి ఆ పూజ చేయాలని, ఈ పూజ చేయాలని, ఫస్ట్ అడ్వాన్స్ రూపంలో 1000 లక్షలని, 1 లక్ష, 2 లక్షలు, ఇంకా ఈ పూజకి 2 లక్షలు అవుతాయి, ఆ పూజకు 2 లక్షలు అవుతాయి అని ఇలా వాళ్ళు మోసం చేసి మనల్ని భయపెట్టించి మనతో సొమ్ముని కాచేస్తారు. నాది జోగులాంబ గద్వాల జిల్లా అయితే మన నాగర్ కర్నూలులో వనపర్తి అనుకుంటా రీసెంట్గా 1.5 కోటిని మా తల్లి ఖర్చు పెట్టుకున్నానని చెప్పిన సంఘటన మరవక ముందే మరి ఇప్పుడు కామారెడ్డిలో కూడా మన మిత్రుడు ఉంటాడు, అక్కడ మన ఎంఎన్ఎస్ నాయకులు ఉంటారు. వాళ్ళు నైటు నాకు ఇలా జరిగిందన్న మా ఊర్లో ఉన్న అనేసి, మా జిల్లాలో ఇలా జరిగింది, కేసు ఫైల్ అయిందని వాళ్ళు పూర్తి డీటెయిల్స్ వాళ్ళు పెడితేనే నేను ఇప్పుడు ఈరోజు అంటే 2వ నెల 3వ తారీఖున మీ ముందు ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. కాస్త ఆలోచిస్తారని, ఎంతో మీ పక్కల వాళ్ళకు కూడా చైతన్యవంతంగా వాళ్ళకి చైతన్యం చేసే ఆలోచన మీలో ఉండాలి. అంటే చదువుకున్న వ్యక్తులుగా మీకు అలాంటి పట్ల మీకు అవగాహన ఉంటుంది. మీరు కాస్త దాన్ని తెలియజేసి మోసపోకుండా మోసపోయేటోళ్ళని ఇది తప్పు అని చెప్పే పద్ధతిలో మీరు నడిపించాలని కూడా కోరుకుంటూ నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే సొమ్ము, చాలా సొమ్ము, మన సొమ్ముని కాచేస్తున్నారు వాళ్ళు ఒక మంత్రతంత్రాలతో. మంత్రతంత్రాలు ఉన్నాయని మీరు ఎలా నమ్ముతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీ మీ దేవుళ్ళని మొక్కటోళ్ళు మొక్కండి. మీరు మొక్కినంత మాత్రం మాకు నష్టం లేదు, నీకు కూడా నష్టం ఉండదు మొక్కితే. కానీ ఆ నమ్మకం కాస్త మూఢనమ్మకం అవుతేనే మీ సొమ్ము కాచేసే అవకాశం అవతల వ్యక్తికి ఉంటుంది. మీ నమ్మకం కాస్త మూఢనమ్మకం కాకుండా చూసుకోండి మిత్రులారా. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి కష్టపడి సంపాదించి ఒక దగ్గర మనము ఆడ ఈడ కష్టపడి ఎంతో కష్టాలు పడి కాసి మన సొమ్ముని ఇవ్వడం వచ్చి ఒక 2-3 రోజులలో కాచేసిపోవడం చాలా బాధాకర విషయమని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఆలోచిస్తారని, ఓ మంచి మనుషులారా ఆలోచించి కాస్త ముందడుగు వెయ్యాలని, ఇలాంటి మోసాలకి ఎవరు కూడా పాలు పడొద్దని, నేను త్వరలో ఎలా మోసం చేస్తారు అనేది ప్రాక్టికల్గా మీకు వీడియో రూపంలో మీ ముందు పెడతాను త్వరలో. ఈ 2-3 రోజులలో ఈ ఎలా మోసం చేస్తారు వాళ్ళు, మిమ్మల్ని మోసం చేసే విధానం ఎలా ఉంటుందని కూడా మీకు క్లారిటీగా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు ఏదుల నాగరాజు.